పోయినారు మెడికల్ క్యాంప్కి. మెడికల్ క్యాంప్ ఎంటర్ అయినప్పటి నుంచి సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు, పది మంది జైలర్సు, నాతో పాటు డాక్టర్స్ అందరం లోపలికి పోయినాము. హాస్పిటల్లో కూర్చున్నాము. పేషెంట్లు వచ్చారు. ఎవరికైతే లివర్ సమస్యలు ఉన్నాయో లేదంటే హెపటైటిస్ బి సమస్యలు ఉన్నాయో, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయో వాళ్ళని చూసినాము. ఆ తర్వాత అందరం బయటకు వచ్చినాము. దాన్ని ఆ మెడికల్ క్యాంప్ పోయిన దాన్ని పట్టుకొని దాన్ని చుట్టూ ఒక పెద్ద స్టోరీ అల్లి అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారు. ఒకటే అంటే బుద్ధున్నోడు ఎవడైనా ఒక మొత్తం మన జైలు మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి, ఎవరికైనా తెలుస్తుంది. చుట్టూ పది మంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు. అంత సెక్యూరిటీ మధ్యలో సీసీ కెమెరాల మధ్యలో ఎవరికైనా కొద్దిగా ఐక్యూ టెన్ పర్సెంట్ ఉన్నోడైనా పోయి వాడిని బెదిరిస్తే అది రెడ్ హ్యాండెడ్గా నీకు దొరికిపోయినట్టు కదా. వాడు ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసుకుంటారు. Literally they can arrest me. ఇంకా కేసులో ఇంకేం చేయాల్సిన పని కూడా లేదు వాళ్ళు. నేను పోయిన డేట్ కూడా కరెక్ట్ కనీసం గుర్తులేదు వాళ్ళకి. పేపర్లో ఏదేదో రాసినారు, డేట్ కూడా తప్పు రాసినారు. ఆ పోయిన డేట్ అప్పటి నుంచి వాడు నిజంగానే బెదిరించింటే ఆ వ్యక్తి ఏం చేయాలి? దస్తగిరి అనే వ్యక్తి ఆ జైల్లో అధికారులకు కంప్లైంట్ చేయాలి. సరే, జైలు అధికారి మీద నమ్మకం లేదనుకున్నాము. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీస్ రెండు వారాలకు మూడు వారాలకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోతుంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. చేయలే. అన్నిటికంటే మోస్ట్ సేఫెస్ట్ ఈజియెస్ట్ ఆయనకి జైల్లో నుంచి ఒక పది సార్లు ఐదు నుంచి పది సార్లు బయటికి వేయండాడు వాయిదాలకి జడ్జిల దగ్గరికి. జడ్జిల దగ్గర పోయినప్పుడు జడ్జిల దగ్గర పోయినప్పుడు నిజంగానే బెదిరించింటే, అయ్యా ఇట్లా నన్ను బెదిరించినారు అని ఒక్క మాట నింటే సాక్ష్యాలతో నేను పట్టుబడేవాడిని కదా. అవన్నీ ఏం చెప్పలే. మూడు నెలలు ఆగి మూడు నెలల తర్వాత వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాడు. మీడియా ముందు మాట్లాడితే ఏం ఉపయోగం ఉంటుంది దానికి? నిజంగానే బెదిరించుండి దాన్ని దాన్ని you want to take action on that, has to complaint jail authorities complaint చేయాలి, లేదంటే జడ్జిలు కంప్లైంట్ చేయాలి. ఎంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఇతను మూడు నెలలు ఆగి ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ఉండవు అని తెలుసుకొని ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ అయిపోయిన తర్వాత వచ్చి కంప్లైంట్ చేయడం మొదలుపెట్టినాడు. ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోని నాకు తెలిసి ఎవరు చూసిండరు. ఈ
మీరు కూర్చుని రావడం కూడా మీ దగ్గర కాదు ఇప్పుడు.
ఈ ఈ అంటే ఈ మొత్తం స్టోరీ వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా నాన్నది బెయిల్ అప్లికేషన్ హైకోర్టులో నడుస్తుంది. ఆ బెయిల్ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా? రిజెక్ట్ చేయాలంటే కారణాలు లేవు, ఒక కొత్త కారణం సృష్టించాలా? నేను మెడికల్ క్యాంపు పోయిన దాన్ని పట్టుకొని దాని చుట్టూ పెద్ద స్టోరీ అల్లి దాన్ని లింక్ చేస్తా, దానికి ఈమె ఈయన స్టోరీ అల్లడము, నర్రెడ్డి సునీత దానికి సపోర్టింగ్గా అఫిడవిట్ వేయడము హైకోర్టులో, మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మళ్ళీ అదే ప్రస్తావన, అప్రూవల్ని బెదిరిస్తున్నారు అప్రూవల్ని బెదిరిస్తున్నారు అని. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరు డైరెక్షన్లో ఎవరు నడుస్తున్నారు, ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది.
కదా.
ఆ బెయిల్ అప్లికేషన్ అబ్జెక్ట్ చేయాల. ఆ తర్వాత ఏం జరిగిందంటే అప్రూవల్గా మారడం ఒకటి, అదొకటి మన అప్లికేషన్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి క్లియర్గా చెప్పినాడు, ఎస్ ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు, but you are not the correct person, correct person వస్తే, కాంపిటెంట్ పర్సన్ వస్తే we will take up the case అన్నారు. Who is the competent person? ఎవరు వేయాలంటే ఏదో సునీత వేయాలి, లేదంటే వాళ్ళ మదర్ వేయాలి. వాళ్ళు అసలు అసలు క్వశ్చనే చేయరు, అప్రూవల్ అయిన విధానాన్ని క్వశ్చన్ చేయరు, అసలు దస్తగిరిని ఎందుకు అరెస్ట్ చేయలేదో క్వశ్చన్ చేయరు. దస్తగిరి బయట తిరుగుతా అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ స్టా ఈ స్టోరీ డ్రామాలన్నీ ఎప్పుడు మొదలవుతాయంటే బెయిల్ జైలు దస్తగిరి వచ్చి మీడియా ముందు స్టోరీలు క్రియేట్ చేయడము, మీడియాలో మాట్లాడడం ఎప్పుడంటే మా నాన్న బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా లేదంటే భాస్కర్ అంకుల్ బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా స్టార్ట్ చేస్తారు.
నాన్న
మూడు రోజులు నాలుగు రోజుల ముందు స్టార్ట్ చేస్తారు. అది కంటిన్యూ అవుతుంటే బెయిల్ అయిపోయినంత వరకు స్టోరీలు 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 ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతే. అది బెయిల్ అప్లికేషన్ అయిపోతేనే మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోతారు. ఒక నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు సైలెంట్. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే సేమ్ మళ్ళీ స్టోరీలు. అసలు ఈ బుద్ధున్నోడు ఎవడైనా జైల్లోకి పోయి జైల్లో ఉన్న బ్యారెక్లోకి పోయి ఎవరినైనా ఖైదీని కలవడం అనేది ఎక్కడైనా పాసిబుల్ అసలు? అది నాకు ఆ జైలు శాఖ ఎవరు మినిస్టర్ వాళ్ళ వాళ్ళు కూడా కాదనుకుంటా. ఇంతమంది సెక్యూరిటీ మధ్యలో సీసీటీవీ మేడల్లో నేను పోయి దస్తగిరిని బెదిరించినా అంటే వాడు ఏం కంప్లైంట్ చేయలేదు, పోలీసులు కంప్లైంట్ చేయలేదు, జడ్జిలు పోతాడు, పదిసార్లు జడ్జిలు కలిసినాడు, వాడు ఎందుకు కంప్లైంట్ చేయలేదు జడ్జిలకి? మూడు నెలల తర్వాత నిదానంగా బయటకు వచ్చి మీ బెయిల్ అప్లికేషన్ వేస్తే దస్తగిరి బెయిల్ లేట్ అవుతుందని వాళ్ళు భారత మాట్లాడిస్తాడు. ఆ తర్వాత దస్తగిరి వచ్చి మాట్లాడతాడు. ఏ మాట్లాడడం ఏంటంటే నెక్స్ట్ సుప్రీం హైకోర్టులో ఈమె అఫిడవిట్ వేస్తుంది, ఇట్లా అప్రూవల్ బెదిరిస్తున్నాడు, శంకరెడ్డి కొడుకు బెదిరిస్తున్నాడు.
ఏమో
అంత చిల్లర డ్రామాలు వేస్తున్నారంటే అంత డ్రామాలు వేస్తున్నారు.
ఇంత క్రిమినల్ మెడికల్ అప్రూవ్గా మారుతున్నారు.
అసలు ఇంత క్రిమినల్లీ మైండెడ్ ఫెలో నా నా ఒక్క దాంట్లో అంటే నేను షాక్ అయినా, నాతో పాటు వచ్చిన డాక్టర్లు షాక్ అయినారు, జైలు అధికారులు షాక్ అయినారు, అందరు ఏంది స్వామి వీడు ఇట్లా మాట్లాడుతున్నారని. ఇంత చిన్న విషయంలోనే ఇంత బలంటంగా వాడు అబద్ధాలు చెప్తా అంటే ఇంకా అప్రూవల్ దాంట్లో ఎంత అబద్ధాలు చెప్తున్నాడో మీ ఊరికే వదిలేస్తున్నా. అయిపోయిందండి. C B I investigations complete seven months back. ఇన్వెస్టిగేషన్లో concluded. అసలు ఏమి ఫైనల్ ఛార్జ్ షీట్ అనేసి అందరు చూసింటారు. ఇప్పుడు కొత్తగా ఏమొచ్చి మీడియా ముందు మాట్లాడి ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అంటే కంటిన్యూ చేయాల్సింది దీని మీద కదా. డాక్యుమెంట్స్ ఎందుకు సబ్మిట్ చేయలేదు, డాక్యుమెంట్స్ ఏం డాక్యుమెంట్స్ తీసుకున్నారు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయమని అడగదు. రాజశేఖర రెడ్డి నర్రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఎందుకు ఫోన్ చేసినాడు దాని మీద అడగదు. దస్తగిరిని ఎందుకు లోపల పెట్టలేదు దాని మీద అడగదు. మన అప్రూవల్ తీసుకోవడం ఎంత ఘోరం దాని మీద అడగదు. దస్తగిరి అప్రూవ్ స్టేట్మెంట్ ఇచ్చినాక నాలుగు నెలల వరకు ఎందుకు అరెస్ట్ చేయిందో అది అడగదు. ఎంత వాళ్ళ నాన్న మీద నిజంగానే ప్రేమ ఉంటే రెండు సంవత్సరాలుగా ఆయన ఆయనని పక్కన పెట్టి ఫోన్ మాట్లాడరు. ఆయన చనిపోవడానికి రెండు సంవత్సరాల ముందు వరకు ఆయనకు రూపాయి చిల్లిగా డబ్బులు లేకుండా జీతాలు కూడా వాళ్ళ ఫ్యామిలీ అక్కడి నుంచి పే చేయడము, ఆయన చిన్న చిన్న డబ్బుల కోసం కూడా అప్పులు చేసిన పరిస్థితి ఉందండి పులివెందులలో, ఎవరికైనా తెలుసు అది.
సార్ మీరు పదే ఎంక్వైరీ
విచారణ చేయమని నేనే లెటర్ రాసిన, ఆమె రాయడం ఏంది, నేనే లెటర్ రాసిన వాళ్ళకి.
అసలు ఏంది సార్ ఇది ఇంత అలిగేషన్స్ చేస్తున్నారు? ఏ అసలు లేఖ రావడానికి ముందు ఆమె ఏమన్నా జైలు అధికారులను సంప్రదించిందా, నిజంగానే జరిగిందా లేదా అని? ఒక అప్రూవల్ నమ్ముతారా, లేదంటే జైలు అధికారులను నమ్ముతారా, లేదంటే ఒక డాక్టర్లు నమ్ముతారా? నాతో పాటు వచ్చిన డాక్టర్లకు అడగాల? ఎవరిని అడగకుండా దస్తగిరి ఏం చెప్తే దాని మీద సిబిఐకి లెటర్ రాయడము, ఏం రాయడము, ఆయన బెయిల్లో తిరుగుతాడినా వాళ్ళ నాన్న నరికినాను, చంపినాను, తన్నాను అన్నా కూడా ఆమెకి ఏం ఇబ్బంది లేదు. ఆమె బెయిల్ తిరుగుతుంటే ఆమె బెయిల్ క్యాన్సిలేషన్కి లేదు, క్యాన్సిలేషన్కి అప్రూవల్ క్యాన్సిలేషన్ మేమేస్తే మా మీదే రివర్స్ కౌంటర్లు వేస్తుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది అంటే కేసుకి ఎంత వన్ సైడెడ్గా దస్తగిరిని అరెస్ట్ చేయనప్పుడు she won't talk, ఏం మాట్లాడదు. దస్తగిరి అప్రూవల్గా మాట్లాడినప్పుడు కేసు తప్పుదోవ పడుతుంది, ఇట్లా చేయడం అప్రూవల్ పద్ధతి తప్పు అనేది మాట్లాడదు. నాన్న అప్లికేషన్ బెయిల్ అప్లికేషన్ వేస్తానే ఓ రచ్చ చేస్తుంది, మీడియా ముందు మాట్లాడుతుంది, తప్పు జరుగుతుంది, ఏందేందో మాట్లాడుతుంది. కానీ నిన్న ఒకటి చాలా ఘోరంగా మాట్లాడిన విషయం ఏంటంటే, నిన్న మీడియా ముందు ఇన్వెస్టిగేషన్ అయిపోయి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది, ఇప్పుడు వచ్చి ఇన్వెస్టిగేషన్ ఇంకా కంటిన్యూ చేయాలంటే అది ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయాలా లేదా అని డిసైడ్ అవ్వాల్సింది సిబిఐ వాళ్ళు కదా. ఏ ఈమె ఈమె కూడా is one of the suspect. ఆమె వచ్చి ప్రతిసారి సిబిఐ వాళ్ళని కలిసడము, ప్రతిసారి సిబిఐ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఒక డైరెక్షన్లో పోతుంటే ఏమందు ఆ డైరెక్షన్ చేంజ్ అయ్యి వేరే వాళ్ళ దగ్గర పోతుంటే she will go influence, media ద్వారా ఇన్ఫ్లుయెన్స్, పర్సనల్గా పోయి ఇన్ఫ్లుయెన్స్, ఈ కేసు ఇట్లా కాదు ఇట్లా ఇట్లా అని ఫస్ట్ నుంచి కేసు తప్పుదోవ పట్టించడం తప్ప వేరే ఆలోచన లేదండి ఆమెకి.
Please subscribe dot news.